శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో ధనుసు రాశి వారికి మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి వలన జరిగేది తెలిస్తే పెద్ద షాక్ తింటారు, తట్టుకోలేరు. చుట్టూ ఎవరు లేనప్పుడు ఎవరికంట పడకుండా ఒంటరిగా రహస్యంగా వినటానికి ప్రయత్నించండి. ఈ వీడియో చూడకపోతే చాలా చాలా నష్టపోతారు. ఎందుకంటే అంతటి ముఖ్యమైన విషయం మీ జీవిత భాగస్వామి గురించే ఈ రోజైతే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. కాబట్టి జాగ్రత్త. విషయం తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, షాక్ గురవుతారు. ఈ భూమండలం మీద మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే, ఏం చేస్తున్నా సరే అన్నీ కూడా పక్కన పెట్టేసి తప్పకుండా ఈ వీడియో చూసే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యాల్సిందే. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారంటే మీ జీవిత భాగస్వామి వలన మీ జీవితంలో కొన్ని షాక్ గురయ్యే మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అలానే రేపటి రోజు మీ జీవితంలో జరగబోయేటటువంటి విషయాలు ఏంటి, ఘటనలు ఏంటి, సంఘటనలు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. అయితే అంతకు ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక్కడ వీడియోని స్కిప్ చేసినా, మిస్ చేసినా మీరు ఇక్కడ స్కిప్ చేస్తున్నది వీడియోని కాదండి, మీ జీవితంలో జరగబోతున్న ఘటనలన్నీ, సంఘటనలన్నీ. కాబట్టి don't skip అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిట్టికి వేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. మేము పర్సనల్గా వెళ్ళలేమండి, నేరుగా వెళ్ళలేమండి. ఎలా అంటే మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక్క ఫోన్ కాల్ చాలు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. అసలు వీడియోలోకి వస్తే ధనుస్సు రాశి వారికి మరో 2 రోజుల్లో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ దేవుడి ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ధనుస్సు రాశి వారికి మీ జీవితంలో కొన్ని అనుకోని పెను మార్పులు జరగటం వలన మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతోందండి. మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి గనుక పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అవి గనుక తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితంలో ఎప్పుడు చూడని, అంటే గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం మీకు ఇప్పుడు గడుస్తున్న సమయంలో కొన్ని అనుకోని మార్పులు రావటం వల్ల మీ జీవితంలో కొన్ని మంచి గడియలు అనేవి రాబోతున్నాయి. ఆ మార్పులు ఎలా ఉండబోతున్నాయి అంటే మీ జీవితాన్ని మార్చే విధంగా ఉండబోతున్నాయి. మరి ఆ మార్పులు ఎవరి వల్ల వస్తాయి అని అంటే గనక మీ జీవితంలో మంచి గడియలు అనేవి రాబోతున్నాయి. ఇక ఈ రాశి యొక్క జీవితంలో అయితే మీరు ఇది వరకు ఎప్పుడూ ఊహించినటువంటి అసలు ఈ రాశి వారు జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, అలాగే ఆ పెను మార్పులకి ప్రధానమైన కారణం ఏంటి అంటే గనక అది తెలుసుకోబోతున్నారు. ఈ రాశి వారి యొక్క గ్రహచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేవి మానవుడి యొక్క జీవితం ఎంతో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం ఇప్పుడు గడుస్తున్న ధనస్సు రాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగానే ఈ రాశిలో జన్మించిన వాళ్ళ వ్యక్తులు వీరి యొక్క జీవితంలోకి వెలుగులు రాబోతున్నాయి. ఇక అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ యొక్క ధనస్సు రాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతోంది. ఇక వీరి యొక్క భాగస్వామి కారణంగా పూర్తిగా మీ యొక్క జాతక చక్రమే అనేది పెను మార్పు చెందబోతుంది. అంతేకాదండి, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క స్థానం మార్పు చెందటం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు చూడబోతున్నారు, పొందబోతున్నారు. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు అనేది కలిగించిపోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి ఎంతో మేలు చేస్తుందని కూడా ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకు ఈ విధంగా వీళ్ళు సజెషన్ చేస్తూ ఉన్నారు అంటే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు, అక్షర సత్యాలు ఇవేనండి. మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా అంటే మంచిగా ఉంటారని ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో ఈ ధనస్సు రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావటానికి అవకాశం కూడా ఉంది. అలానే ఉద్యోగపరంగా ఉన్న మీకు ఏవైనా సమస్యలు ఉన్నా కూడా త్వరగా సానుకూల పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంది. అలానే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో నిరుద్యోగ సమస్యలు వారి యొక్క నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే సంస్థలో ఉద్యోగం లభించటం, అలానే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభించటం, అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందటం కూడా ప్రారంభిస్తాయి. అలానే ఎవరైనా సరే డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ తదితర వృత్తి నిపుణులకు కూడా ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుందండి. అయితే ఇక ఈ సమయంలో ధనస్సు రాశి వారి యొక్క జాతకంలో శుభవార్తలు కూడా వినటం అనేది జరుగుతుంది. అలానే కొన్ని మీరు ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలంగా అనారోగ్య సమస్య నుంచి మీరు బాధపడుతూ ఉంటే కనుక ఈ సమయంలో మీకు విముక్తి అనేది కూడా కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. ఇక మీకైతే ఈ సమయంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది కూడా ఉండదు. ఇక మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఈ సమయంలో అనుకున్న సమయానికి కూడా జరిగి తీరుతాయనే చెప్పాలి. ఈ సమయంలో అనుకున్న సమయానికి అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి వ్యాపారాలు కానీ వ్యాపారాలన్నీ కూడా పూర్తిగా మీకు అనుకూలిస్తాయి. ఆదాయం చాలా వరకు బాగుంటుంది. అనేక మార్గాలలో కూడా మీరు ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నము కూడా రాబోయే రోజుల్లో ధనస్సు రాశిలో పుట్టిన వాళ్లకు చాలా బాగా అనుకూలిస్తాయనే చెప్పుకోవాలి. అలానే కాకుండా అనారోగ్యం నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా అంటే చాలా బాగుంటుంది. సోదర సోదరి మనుల వల్ల కూడా సంపూర్ణమైన సహకారం మీకు ఈ సమయంలో మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్లతో మీరు కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయాల్లో మీ జీవిత భాగస్వామి అంటే మీ యొక్క ఆమె సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి వారి యొక్క వ్యాపారం బాగా జరిగే స్థిరాస్తులు కొనుగోలు కూడా చేసుకోగలుగుతారు. అలానే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్ కూడా కొనే యోగం ఉందండి. ఇక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం కూడా పెరగబోతోంది. అంటే కొన్ని ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి అవసరమైన ఖర్చులు మీరు అదుపులో ఉంచుకోవాలి. సహ ఉద్యోగుల మద్దతు కూడా మీకు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతూ ఉన్నారో వారికి కోర్టు కేసుల్లో కూడా ఈ సమయంలో అనుకూలమైన తీర్పు అనేది రాబోతోంది. ఇక ఈ తీర్పు కారణంగా మీ జీవితం అనేది ఒక మలుపు తిరగబోతోందని కూడా చెప్పాలి. ఇక వ్యాపారంలో ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు.
విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలానే మీరు జీవితంలో ప్రతి విషయంలో కూడా మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీకు తీసుకుంటుంది, కలుగుతుంది కూడా. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని విజయవంతం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలోనే ఈ రాశి వారికి డబ్బులు సంపాదించుకోవటానికి కూడా అనేక మార్గాలు, అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవటానికి ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో కూడా ఇప్పుడు చూడటానికి చాలా అవకాశం ఉంది. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగటంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవటం కూడా ఉంటుంది. ఆర్థిక పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. ఇదే విధంగా కెరియర్ పరంగా ఎదుగుదల కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు మద్దతు అన్నది లభిస్తుంది. ఇక్కడ జీవిత భాగస్వామి అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు భాగస్వామి అంటే. ఇంకా కుటుంబం వలన సంతోషకరమైన సమయాన్ని కూడా గడపగలుగుతారు. పిల్లల విషయానికి వస్తే మీరు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరమైన విషయాలు అనేవి చాలా బాగున్నాయి. అలానే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు మీకు సహకరిస్తాయని చెప్పాలి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పాలి. ప్రతి ప్రయత్నంలో కూడా మీరు ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీరు చూడగలుగుతున్నారు. ఇక మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని మీరు పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవటం కోసం చేయవలసిన దేవతారాధన, అలానే పాటించవలసిన పరిహారాలు గనుక గమనిస్తే, ఇక మీరు ఈ రాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా ముఖ్యంగా శివారాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయటం వలన అద్భుతమైన అవకాశాలు పొందగలుగుతారు. అలానే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించుకోవటం కోసం అమావాస్య రోజున గోమాతను ఎర్రని శనగలను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకి శాంతి పూజలు కూడా చేయించుకోవాలి. ఇక మీ శక్తి మేరకు పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ స్తోమతను బట్టి కూడా మీరు చేయాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు మీకు ఏమైనా ఉన్నా బయటపడగలుగుతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారని కూడా చెప్పాలి. అలానే ఈ ధనుస్సు రాశి వారి జీవితంలో ఈ సెప్టెంబర్ మాసంలో 27, 28 ఈ తేదీల్లో ఉన్నటువంటి మీ ఇంట్లో ఈ శక్తి బయటకు రాబోతోంది. అయితే ఆ శక్తి మీ ఇంట్లో నుండి బయటకు రావటం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగబోతోంది? ముఖ్యంగా సెప్టెంబర్ మాసం 27, 28 తేదీల్లో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతోంది, దాని మూలంగా వీరి జీవితంలో ఎన్నో పెను మార్పులు కూడా చూడబోతున్నారు. దాని కారణంగానే జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మొదటిగా మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకి తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందించటంలో ముందే ఉంటారని చెప్పాలి. ఎవరికైనా ఆపద వచ్చినా కష్టం వచ్చినా ఆదుకోవటంలో కూడా ముందే ఉంటారని చెప్పుకోవాలి. అంటే వీరి సహాయం ఎప్పుడు అందిస్తారు అంటే ఒకరిపై జలస్ అనే ఫీలు అస్సలు వీరికి కలగదండి. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా యువతల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల కోసం కీడును చెడు మాత్రం కలలో కూడా కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదు. అయితే వీరి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా సరే, ఎలాంటి గుణాలు ఉన్నా సరే ఇతరులకి సహాయం చేసే గుణం మాత్రం అస్సలు వదులుకోరండి. కానీ వీరిని మాత్రం చాలా మంది శత్రువులుగా భావించే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇటువంటి మనస్తత్వం కారణంగానే ఈ ధనుసు రాశి వారు చాలా మంది మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ సంపాదించుకోగలిగారు. అయితే ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు పుట్టిన వాళ్ళ బంధాలకు కానీ అనుబంధాలకు కానీ అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా చాలా అధికంగానే ఉంటారు. వీళ్ళు సంపాదించుకోగలుగుతారు కూడా. వీరిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ ధనుసు రాశి వారిని చూడలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపై ఒక జలస్ అనేది ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజార్చాలని కూడా చూస్తుంటారు. లేదంటే వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా చూస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులైతే మీ మీద ఏవేవో ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో అంటే మీ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలానే మీ మీద పన్నినటువంటి కుట్రలైన కుతంత్రాలైన తిప్పి కొట్టగలిగే సామర్థ్యత మీకు ఉంటుంది. ఈ ధనుసు రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడటం అంటే తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఈ ధనుసు రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరి జీవితంలో అనేకంగా చూశారు. అంటే సూర్యుడి సంకేతాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా నా అనుకున్న వారే వీరిని మోసం చేశారు. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. మిమ్మల్ని ఎంత బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ 2025 సెప్టెంబర్ మాసం నుంచి కూడా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు రాబోతోంది. అది ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా సమస్యలు, ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవటానికి కూడా కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతోంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవటం ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా అంటే చాలా ప్రభావం చూపిస్తుందండి మనిషి మీద. ప్రతికూల ప్రభావం ఎలా ఉంటుంది అంటే నరుడి దృష్టికి నాపరాయి అయినా కూడా పగిలిపోతుందని సామెత అందరూ వినే ఉంటారు కదా. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీపై అధికంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల ఇబ్బందులు కావచ్చు, సమస్యలను ఎదుర్కొంటున్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా మారి మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉంటున్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలానే సమస్యలు అనేవి మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఎంతో కాలంగా తీవ్రత అన్నది ఎక్కువగా ఉంది సమస్యలు. అయితే పరిష్కార మార్గం దొరకక మీరు ఇది ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూనే వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీకు ధైర్యం, సాహసాలతో మీరు దేనికి కూడా బెదరకుండా ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకొని ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి నవ్వుతూ మాట్లాడిన మనసులో ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని బాధిస్తుంది. ఆ సమస్య అని వెంటాడుతూనే ఉంటుంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ ధనుస్సు రాశి వారికి ఈ నెల ఏదైతే ఉందో 27, 28 ఈ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవటంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎందుకు అంటే మనకు నవరాత్రులు ఉన్నాయి. ఈ సమయంలో మీరు గనుక దుర్గమ్మని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ ఇంట్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, చెడు కన్ను, నరదృష్టి, జనాల ఏడుపు, కన్ను దృష్టి, పీడ, పిశాచం, దరిద్రం అన్నింటినీ కూడా అమ్మ చల్లా చెదురు చేసేస్తుంది. కాబట్టి మీ ఇంట్లో దాగి ఉన్న ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది భయంతో పారిపోతుంది. ఖచ్చితంగా దుర్గా అమ్మవారిని పూజించండి, ధ్యానించండి, తలవండి, కొలవండి ఈ నవరాత్రుల్లో. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటుందో కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో ఏంటంటే అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయండి. అంటే అనారోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి, గొడవలు వస్తుంటాయి. ఈ విధంగా ధనుసు రాశి వారి జీవితంలో జరుగుతోంది. దేనికి కారణం మీ ఇంట్లో దాగున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ సెప్టెంబర్ 27, 28 తేదీల తర్వాత మీ జీవితంలో చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు, అలానే ఎంతో మంది వ్యక్తులు మీకు ఆదర్శంగా కూడా నిలిచారు. అదేవిధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. దుర్గమ్మ అనుగ్రహం అయితే ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే ఆ దుర్గమ్మ మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించేస్తుంది. అలానే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం కూడా మీకు దొరుకుతుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైనా సరే సమస్యలని సృష్టిస్తూ ఉంటుంది, చుట్టుముట్టేస్తూ ఉంటుంది. ముఖ్యంగా నా అనుకున్న వారు కూడా అపార్థాలు చేసుకునే స్థాయికి కూడా వచ్చేస్తారు, ఎదురవుతూ ఉంటాయి. ఇక ఒక సందర్భం చెప్పాలి అంటే ఇక మీకు ఆ సమస్యను చూసి ఇక జీవితాన్ని ముగించేయాలి అని కూడా ఒక రకమైన నిరాశ ఏర్పడుతుంది. అలాంటి సందర్భం కూడా చూశారు. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. ఇది మనకు ఉంటే గందరగోళం చేసేస్తుంది, ఏది చేసినా కలిసి రాదు. కానీ ఈ యొక్క ధనుసు రాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ సెప్టెంబర్ నెలలో ఈ 2 రోజుల్లో అది బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ధనుస్సు రాశి వారు ఏం చెయ్యాలి అంటే తప్పకుండా దుర్గామాతని ఆరాధించాలి, కొలవాలి, తలవాలి, పూజించాలి. అమ్మను పూజించుకోండి. అమ్మ తన కత్తితో అందరినీ సంహరించేస్తుంది. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని సంహరించేసి అన్ని దుష్ట శక్తుల్ని బయటకు తరిమేస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి ఏమైనా పనికిరానటువంటి వస్తువులు, చెత్త చెదారం ఇలాంటివన్నీ తీసి బయట పడవేయండి. విరిగిపోయిన, పగిలిపోయిన అలాంటివి ఉంటే తీసి బయట పడవేయండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. అలాగే మంచిని మాట్లాడండి, మంచిగా ఉండండి, చెడు మాట్లాడకండి, చెడును కోరకండి. ఈ నవరాత్రుల్లో మీరు గనక ఇలా ఉన్నారు అంటే దుర్గమ్మ ఆశీర్వాదం, అనుగ్రహం మీ మీద నిండుగా ఉంటుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.